నమస్కారం, BRK భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు మరియు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గురువుగారు ఉన్నారు. గురుగారిని అడిగి మే నెలలో 12 రాశుల వారికి ఎలా ఉండబోతుందో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువు
నమస్కారం అమ్మ మానస.
గురుగారు, మే నెలలో kumba rashi వారికి ఎలా ఉండబోతుంది?
kumba rashi వారికి ఏమో ఎప్పుడైనా సరే దర్జా అనమాట. ఎల్నెట్స్ అని జరుగుతోంది. తర్వాత మనసు ప్రశాంతంగా ఉండదు. అన్నీ బాగున్నా కూడా ఏదో కోల్పోయామన్నటువంటి బాధ, ఏదో సాధించలేదనేటటువంటి తపన. యాంకర్లుగా ఉద్యోగాలు చేస్తున్నా కూడా మళ్ళీ చక్కగా సినిమాలకి హీరోయిన్లుగా అవ్వాలను, ఇట్లా ఎవరి ఆశయాలు వాళ్ళకు ఉంటాయి, అవుతాయి. అలాగే kumba rashi వాళ్ళు కూడా మొన్నటిదాకా డిప్రెషన్లకు వెళ్ళారు. మరి అటువంటి kumba rashi వాళ్ళు ఇప్పుడు డిప్రెషన్ నుంచి బయటకు వచ్చేసారు. అదృష్టం టైంకి వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఎలా అంటే నడిచొచ్చే కాలం కలిసి వస్తే నడిచొచ్చే కొడుకు వస్తాడని కరెక్ట్గా kumba rashi వాళ్ళందరికీ కూడా అదృష్టం పట్టబోతోంది.
అవును.
ఇప్పుడు పనులు లేవని బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ పనులు దొరుకుతాయి. ఉద్యోగాల్లో ప్రెషర్ ఎక్కువ ఉంది వర్క్ అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా ఆఫీసర్స్ హెరాస్మెంట్ చేయరు. ఎంత పని ఒత్తిడి ఉన్నా సరే బ్రహ్మాండంగా డీల్ చేస్తారు. సన్యాసులతో ఋషులతో స్నేహాలు చేస్తారు. చదువు వెనకబడతారు. ఎలా అంటే ఈ యొక్క ఇదొక్కటే మైనస్ పాయింట్ అనమాట. ఎప్పటి వరకు? మే 14 తారీఖు వరకు. మే 14వ తారీఖు వరకు చదువు వెనకబడతారు. ఆ తర్వాత పంచమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క గురుగ్రహ ప్రభావం వలన గురుడు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి వస్తున్నాడు. దాని ద్వారా విద్యలో రాణిస్తారు, చదువు బ్రహ్మాండంగా సాగుతారు. ఈ విధంగా ఈ యొక్క kumba rashi వారంతా కూడా పూజలు పునస్కారాలు చక్కగా డెవలప్మెంట్ అవుతుంది. గుళ్ళు గోపురాలు ఇదంతా కూడా ఆధ్యాత్మికంగా ఎంతో ఎదుగుతారు. ఈ యొక్క కేతుగ్రహము మనకి మే నెల 29వ సంవత్సరం దాటిన తర్వాత ఈ కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు మనకి సింహరాశిలోకి ప్రవేశించడం ద్వారా ఈ యొక్క kumba rashi వారికి అందరికీ కూడా అద్భుతంగా ఉండబోతోందన్నమాట. సప్తమ స్థితిగతుడు అవుతున్నాడు. కాబట్టి మే 29వ దాటిన తర్వాత వైరాగ్యం అనేటటువంటిది ఈ యొక్క kumba rashi వారికి వస్తుంది. పక్కన పెళ్ళా ఉన్నా కూడా కాషాయ బట్టలు వేసుకుని సన్యాసి అయిపోవాలి అనుకుంటారు. పక్కన ఉద్యోగ అవకాశాలు ఉన్నా సరే వాళ్ళు ఈ ఉద్యోగం ఏం చేస్తున్నారా బాబు, రొటీన్గా ఉందని చెప్పి రిజైన్ చేసేస్తారు. నాకు తెలిసిన ఒక శిష్యుడు kumba rashi వాడు, ఇస్రోలో పెద్ద సైంటిస్ట్ జాబు, చిన్న ఏజ్, కేవలం 2-3 సంవత్సరాలు ఆ గజెటెడ్ ఆఫీసర్ జాబ్ నాకు వద్దు సార్, నేను ఎంబీఏ చదువుకుంటాను అమెరికాకి అని రిజైన్ చేసి పడేసి వెళ్ళిపోయాడు. మరి ఇలాంటివన్నీ కూడా అంత బాగుందన్నమాట kumba rashi వాళ్ళకి. ఏ విధంగా కూడా భయపడాల్సినటువంటి పని లేదు. రైతులు కూడా బ్రహ్మాండంగా సంపాదిస్తారు. జన్మంలో రాహు వచ్చేసాడు, దానివలన వాళ్ళని వాళ్ళే నమ్ముకోరు.
ఇతరులు ఇంకేం నమ్ముతారు? ఇప్పుడు నువ్వు బ్లాక్ డ్రెస్ వేసుకుంటారు, బ్లాక్ కోట్ వేసుకుంటారు, ఇది బ్లాకేనా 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 అని 10 మందిని అడుగుతారు.
అవును.
అంటే కన్ఫ్యూజన్ చేస్తాడు రాహువు. సో ఈ కన్ఫ్యూజన్ నుంచి, ఈ హాలుసినేషన్ నుంచి, ఈ యొక్క ఇల్యూజన్ నుంచి ఈ kumba rashi వాళ్ళంతా కూడా బయటికి రావాలి.
ఓకే.
ఆ విధంగా ఈ యొక్క kumba rashi వారు కూరగాయలు అమ్మేటటువంటి వాళ్ళు, ఉప్పు చేపలు అమ్మేటటువంటి వాళ్ళు, మరి వైన్ షాపుల దగ్గర చేపల బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా చేపల ఫ్రైలు, చికెన్ ఫ్రైలు అమ్ముతున్న వాళ్ళు పబ్బులతో ఎలాగైతే డెవలప్ అయ్యారో అలా డెవలప్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
అలాగే చిన్న చితక కిరాణా షాపులు వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు, ఈ టెక్నాలజీని ఉపయోగించి చేస్తున్నటువంటి వాళ్ళు, మీడియా, జర్నలిస్టులు, వీళ్ళందరి పరిస్థితి కూడా బ్రహ్మాండంగా ఉండడం అనేటటువంటి జరుగుతాయి.
అలాగే ఆరోగ్యం పరంగా ఎలా ఉంటుంది గురుగారు?
ఈ యొక్క మనకి ఈ రాశి వారికి ఏమిటది, kumba rashi వారికి ఆరోగ్యపరంగా యావరేజ్గా ఉంటుంది. ఎందువలనంటే వీళ్ళ సోదరుల డెవలప్మెంట్ ఉంటుంది. ఈ యొక్క ఆరోగ్య విషయం దగ్గరికి వచ్చేసరికి మైగ్రేన్, తర్వాత తలనొప్పి ఇలాంటివన్నీ కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క బాడీ అంతా కూడా వేడి శరీరముగా వాతపిత్త కఫ శరీరాలలాగా వాత శరీరం కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉందమ్మా.
పెళ్ళిళ్ళు అవుతాయా గురుగారు?
అసలు ప్రపంచంలో పెళ్లి కాని వాడు ఎవడన్నా ఉంటాడా?
అంటే ఇంత ముందు వరకు సంబంధాలు కుదిర్చే అని వాళ్ళు ఈ నెలలో ఎలా ఉంటుంది?
అవును, అంటే కట్నాలు ఎక్కువ అడిగారు, బిల్డప్లు ఇస్తారు. ఫస్ట్ సంబంధాలకు వెళ్ళినప్పుడు ₹1 కోటి ఇస్తావా, 2 కోట్లు ఇస్తావా అంటాడు. ఏదో వీడు సంపాదించి పెట్టినట్టు. అక్కడ బిల్డప్లు ఇస్తే ఏమవుద్ది, ఎవరో ఒప్పుకోరు. ఓ సంవత్సరం అయ్యేసరికి, 2 సంవత్సరాలు అయ్యేసరికి ఎవడో పిల్లలు రాకపోయేసరికి వీడికి పొగరు వీడికి తగ్గుద్ది పెళ్లి కొడుకు. అదేవిధంగా ఆడపిల్లలు నాకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలి, నాకు జపాన్లో ఉండాలి, పాకిస్తాన్లో జాబ్ చేయాలని అడిగేటటువంటి ఆడవాళ్ళు, మరి వాళ్ళకి పెళ్ళి ఎలా అవుద్ది?
అవును.
నాకు 20 కోట్లు ఉంది, 40 కోట్లు ఉంటాయా నీ దగ్గర అని అలా అడగడం వల్ల పెళ్లి కావట్లేదు.
అవును.
ఈ పెళ్లికి అడ్డెవరు? వీళ్ళ తల్లిదండ్రులే. దురాశ దుఃఖమునకు చేటు అని పెళ్లి కూతురుల తల్లులు వల్ల ఇవన్నీ ఆగిపోతున్నాయి. పెళ్లి కొడుకుల తల్లుల వల్ల, దురాశల వల్ల ఆగిపోతున్నాయి. ప్రపంచంలో ఎప్పుడూ కూడా ఇలాంటివి ఉండకూడదు. మనుషుల యొక్క మానవత్వం చూడాలి. సిగ్గు లేదు నేను ఇలా చెప్తున్నా సరే, అరే కట్నాలు తీసుకోవద్దురా అన్న సిగ్గు, అరే పాపం గురుగారు ఎప్పటి నుంచో చెప్తున్నాడు, ఒకసారైనా ఒకళ్ళన్నా మానందం కట్నం తీసుకోకూడదు అని ఉండదే. గురుగారు అలాగే గురువుగారు అంటారు, కట్నాలు లాగేస్తారు. పెళ్ళాలు బాగా చూసుకుంటారా నాయన అంటే ఓకే గురుగారు అంటారు. మరి ఎలా బాగా చూసుకోవడం అంటే ఏంటి? ఇవి కొనిపెట్టడం కాదు. రెస్పెక్ట్ the womanhood, స్త్రీత్వాన్ని మాతృత్వాన్ని గౌరవించాలా. అది ఎప్పుడు నువ్వు బజార్లో ఒక పశువును కొన్నట్టుగా నువ్వు స్త్రీని కొనడానికి ఎంత దమ్ము?
ఇప్పుడు సమాజంలో పెద్దవాళ్ళు ఉన్నారు, చెబుతుంటే పౌరుషాలు వస్తాయి, కానీ ఆచరణలో ఎక్కడ పెడుతున్నారు? ఇంత గట్టిగా చెప్తున్నా సరే. అందువలన నీతి వాక్యాలు చెప్పడం కాదు, కట్నాలు బహిష్కరించాలా. కాబట్టి ఈ విధమైనటువంటి ఆలోచన ప్రవృత్తితో వీళ్ళు వెళ్ళినప్పుడు వీళ్ళకి ఆరోగ్యాలు బాగుంటాయి. ఎంతమ్మా ఇంక కలియుగం వచ్చేస్తుంది, ఇంక 2032లో అందరూ పోతారు. కాబట్టి ఈ ఉన్న 4 రోజులు కూడా కట్నాలు తీసుకోకుండా ఉన్న పెళ్ళిళ్ళు చేసుకున్నటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా జాగ్రత్తగా పేద ప్రజలకి చెయ్యండి. అది నేను చెప్పేది. పేద ప్రజలకి ఎంతసేపు అవసరంలో ఉన్న వాళ్ళకి వీళ్ళ దాన ధర్మాలు ఇవి చేసుకోవాలమ్మా.
ఓకే, సినీ ఇండస్ట్రీకి వెళ్ళే వాళ్ళకి ఎలా ఉంటుంది గురుగారు?
వెళ్ళిన వాళ్ళకే దిక్కు దివాణం లేదు, ఇంక కొత్తగా వెళ్ళే వాళ్ళకి kumba rashi వాళ్ళకి ఏముంటుంది? తెగ సంపాదించేస్తున్నారు బాగా. రష్మిక మందన్న లా ఉన్నావు నువ్వు అమ్మ, Manasa.
Thank you గురుగారు.
మరి హీరోయిన్లు అవుతారు అందరూ, చక్కగా సంపాదిస్తారు, బాగానే ఉంది. కానీ సంపాదించి బ్యాంకుల్లో దాచుకోవడం కాదమ్మా, పేదవాళ్ళకి ఖర్చు పెట్టాలి. అప్పుడు వాళ్ళకి దేవుడి పైనుంచి ఆశీర్వదిస్తాడు, ఇప్పుడు ఛాన్సెస్ బాగా వస్తాయి. కాబట్టి సినిమా హీరోల పరిస్థితి బాగానే ఉంది, సినిమా వాళ్ళ పరిస్థితి బాగానే ఉంది, మీడియా రంగం బాగానే ఉంది, జర్నలిస్టుల పాత్రలు బాగానే ఉన్నాయి, యాంకర్ల పరిస్థితి కూడా బాగుంది. విన్నావమ్మా?
అలాగే రాజకీయ నాయకుల గురుగారు?
రాజకీయ నాయకులకి తిరుగులేదుగా, వాళ్ళకి ఏముందమ్మా, చక్కగా ఆస్తులే ఆస్తులు సంపాదించేసిన వాళ్ళందరి పరిస్థితి బాగుంది. పాపం కొత్తగా రాజకీయాలకు వెళ్ళి ఓడిపోయిన వాళ్ళ పరిస్థితే బాగాలేదు. మాకు పదవి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు, ఎలక్షన్ ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నారు. కాబట్టి వస్తాయి. ఇవి లేకుండా రాజకీయ నాయకులు అంటే కేవలం పదవుల కోసమే కదా కదా. వాళ్ళకి ఫ్యామిలీలు ఉంటాయి, వాళ్ళకి పిల్లలు ఉంటారు, వాళ్ళ మామూలు మనుషులు వాళ్ళు కూడా. సో వాళ్ళకు కూడా రోగ బాధలు ఇవన్నీ కూడా ఉంటాయి. రాజకీయ నాయకులకి ఇండైజెషన్ ప్రాబ్లం ఎక్కువ వస్తుంది అమ్మా, అరుగుదల రోగాలు ఇవన్నీ కూడా. ఎందువలన అంటే మనకి బాగా ఇప్పుడు వాళ్ళకు మనం హోదాలో ఉన్నాం మనం, లేకపోతే రాజకీయ రంగంలో ఉన్నాం అని సినిమా రంగం వాళ్ళు, రాజకీయ రంగం వాళ్ళు ఇండైజెషన్ ప్రాబ్లం, బిర్యానీలని ఇవని అవన్నీ తినేసి మరి ఈ తర్వాత పేద ప్రజలకు చేసేటటువంటి రాజకీయ నాయకులకి ఏమి రాదు, చక్కగా వాళ్ళకి బాగుంటుంది. ఎవరిదైతే అవతల వాళ్ళకి కబ్జాలు చేసేస్తారో ఇలాంటివన్నీ చేస్తారో వాళ్ళ ఆరోగ్యాలు బాగుండవమ్మ, పైనుండి దేవుడు దెబ్బేసేస్తూ ఉంటాడు. కాబట్టి పదవులు వస్తాయి, దాన్ని పేద ప్రజలకు ఉపయోగపడేలాగా చేసుకోవాలి వాళ్ళు.
వీళ్ళు ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచి జరుగుతుంది గురుగారు?
పరిహారాలు kumba rashi వారికి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శనీశ్వరుడు అంటే అంత ఈజీ కాదు. నేను చెప్పినా సరే మళ్ళీ వీళ్ళు తప్పులు చేస్తున్నారు అనుకో, బెల్ట్ తీసుకుంటాడు శనీశ్వరుడు. మనుషులను అదలించవచ్చు కానీ వీళ్ళు శనీశ్వరుడిని ఏం చేయగలుగుతారు వీళ్ళు? ఇలా అంటాడు అంతే, పెరాలసిస్ వచ్చేస్తుంది. కాబట్టి శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలు పేద బ్రాహ్మడికి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవాలి. హ్రీంకారాసన గర్భిత నలసికాం సౌహ క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణామ్రధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక పాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్రసంచారిణిం అంటూ ఈ శ్లోకాన్ని 108 సార్లు శనివారం నాడు జాగ్రత్తగా చదువుకున్నట్లయితే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ kumba rashi వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది, శనిదోషం పోతుంది. చక్కగా పేదవాళ్ళకి అందరికీ కూడా మనుధర్మం.